యేసు ప్రభు విందు ప్రధాని దగ్గరికి ద్రాక్షరసం అయిన నీటిని తీసుకెళ్ళమన్నాడు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం, నన్ను ఆలోచింపజేసిన సంగతి ఏంటంటే, వాళ్ళు ఎంత తెలివైన పని చేశారబ్బా అనిపించింది నాకు. బాగా వినాలి అందరూ. ఏంటి వాళ్ళు చేసిన తెలివైన పని అంటే, యేసు ప్రభుని ఆ కార్యక్రమానికి ఆహ్వానించటం వాళ్ళు చేసిన తెలివైన పని. యేసు ప్రభుని వాళ్ళు తలపెట్టుకున్న కార్యక్రమంలోనికి ఆహ్వానించటమే వాళ్ళు చేసిన తెలివైన పని. ఎంత గొప్ప కార్యం జరిగిందంటే, అక్కడ 6 రాతి బాణాల నిండా నీళ్లు నింపి నీళ్లు ద్రాక్షరసం చేశాడు. నేను అంటున్నాను, అక్కడ మెయిన్ పర్సన్ ఎవరు? విందు ప్రధాని. వానికి 1 లీటర్ అయితేనే ఎక్కువ, 1 లీటర్ తాగుతాడేమో తాగితే. 1 లీటర్ ద్రాక్షరసం చేయొచ్చండి. నీళ్ల తొట్టి దగ్గరికి ఈ పాత్ర తీసుకొని దీన్ని ముంచుకొని తీసుకెళ్ళి ఆ విందు ప్రధానికి ఇవ్వండి అంటే, ఆ విందు ప్రధానికి ఇవ్వండి అంటే వానికి సరిపోతాయి. ఆ లీటర్ పాత్ర, 2 లీటర్ల పాత్ర చూపించి ఆ పాత్ర తీసుకొని అది ఆ నీళ్ళలో ముంచుకొని పోండి అంటే సరిపోయిద్ది. కానీ ఇక్కడ యేసుప్రభు ఏం చేశాడో తెలుసా? వాళ్ళు పోగొట్టుకున్నవన్నీ, వాళ్ళు అయిపోగొట్టుకున్నవన్నీ, వాళ్ళు ఖర్చు చేసుకున్నవన్నీ తిరిగి మళ్ళా మొత్తం వాళ్ళకి మళ్ళా సమకూడేటట్టు చేశాడండి. 6 రాతి బాణాల్లో ఉన్నదంతా ఖర్చు అయిపోయిందిగా. అయితే వాళ్ళు ఖర్చు చేసిందంతా తిరిగి మళ్ళా సమృద్ధిగా ఆ బాణాల నిండా నిండిపోయేటట్టు చేశాడు. అక్కడ ఆంతర్యం ఏంటంటే, ఒక 2 లీటర్లు చేసేయచ్చు, కానీ కాదు, యేసయ్య ఉంటే సమృద్ధి. ఎంత సమృద్ధి అంటే మనం ఖర్చు పెట్టిందంతా తిరిగి వచ్చింది, మళ్ళా ఫ్రెష్గా మళ్ళా ఖర్చు పెట్టుకోవడానికి సరిపోయినంత సమృద్ధి. ఎప్పుడైనా ఆలోచించారా ఈ పాయింట్ గురించి? దేవునికి స్తోత్రం కలుగును గాక. 2 లీటర్లు చేయొచ్చు, ఒక 5 లీటర్లు చేయొచ్చు, తలాకాశం దాగండ్రని పంపించవచ్చు. కానీ వాళ్ళు ఫస్ట్ కలుపుకున్న 6 రాతి బాణాల ద్రాక్షరసం అయిపోతే మళ్ళా 6 రాతి బాణాల నిండా వచ్చింది చూడండి. అట్లా ఉంటుంది యేసు ప్రభుని ఆహ్వానిస్తే కార్యం. నువ్వు అనుకుంటుండొచ్చు, నేను మొత్తం కోల్పోయాను, సమస్తం నష్టపోయాను, సమస్తం ఖర్చు అయిపోయాను, నా జీవితం అంతా శూన్యమైపోయి ఖాళీ పాత్రల్లాగా ఖాళీ బాణాల్లాగా అయిపోయింది నా బతుకు అని నువ్వు అనుకుంటే, నేను చెప్తున్నాను, నీ జీవితంలోనికి యేసు ప్రభుని నువ్వు ఆహ్వానిస్తే ఖాళీ అయిపోయిన నీ బాణాలన్నీ మళ్ళీ సమృద్ధితో నింపబడతాయి.
నువ్వు ఆహ్వానిస్తే ఖాళీ అయిపోయిన నీ బాణలన్నీ మళ్ళీ సమృద్ధితో నింపబడతాయి.
అయిపోయిందిరా బాబు నా బతుకు, మొత్తం ఖాళీ అయిపోయింది, ఖర్చు అయిపోయింది అనుకుంటే అవి మొత్తం మళ్ళా నింపబడతాయి. మళ్ళా క్రొత్తగా మొదలు పెట్టొచ్చు నువ్వు.
అవునా కాదా? క్లియర్గా కనపడుతుంది అక్కడ. నేను అదే ప్రశ్న వేసుకున్నా, ఏ ప్రభా మళ్ళీ 6 రాతి బాణాలు నింపకపోతే ఏదో ఒక 5 లీటర్లు చేయొచ్చు గయా అంటే, నా ప్రభు నాకు చెప్పింది ఏంటంటే, వారు నన్ను ఆహ్వానించారు, నేను వారి పెళ్లిలోకే కాదు వాళ్ళ జీవితాల్లోనికి వచ్చినా కూడా ఇంతే ఉంటుంది.
ఉంటుంది.
అయిపోయింది, అంతా శూన్యమైపోయింది, అంతా దరిద్రం అయిపోయింది, అంతా దిగజారిపోయింది, అంతా అంధకారం అయిపోయింది, మొత్తం ఖాళీ అయిపోయింది అనుకున్న బ్రతుకుల్లోనికి యేసయ్య వస్తే, యేసయ్య వస్తే చెప్పు ఏం జరిగితే?
అయిపోయింది, అంతా శూన్యమైపోయింది. యేసయ్య వస్తే చెప్ప ఏం జరిగితే?
సమృద్ధితో నింపబడిద్ది.
సమృద్ధితో నింపబడింది, సమృద్ధితో నింపబడింది.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ, దేవునికి మహిమ.
ఎంత ధన్యకరమైనటువంటి అనుభవంలోకి వెళ్ళిపోతామో తెలుసా?
ఎంత ధన్యకరమైనటువంటి అనుభవంలోకి వెళ్ళిపోతామో తెలుసా?
ఖాళీ అయిపోయిన నీ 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 దగ్గర నుంచే అనేక మందికి దారకం అందుతుంది, ఆహారం అందుతుంది, ఆదరణ అందుతుంది. అలా చేస్తాడు ఆయన. అయితే షరత్ ఏంటంటే నువ్వు యేసును ఆహ్వానించాలి నీ జీవితంలోకి. ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అడిగితే ఇందాక చాలామంది లేచారు. మీకు అందరికీ శుభవార్త చెప్తున్నాను, దయచేసి యేసు ప్రభుని నిజంగా మీ జీవితాల్లోకి ఆహ్వానించండి. మీరు బాగుపడకపోతే అప్పుడు అడగండి. మీరు ఆధ్యాత్మికంగా బాగుపడతారు, భౌతికంగా కూడా ముందు స్వాంతన పొందుతారు, నెమ్మది పొందుతారు, విశ్రాంతి పొందుతారు. ఆయనలో ఉన్న ఆనందం మరి ఎక్కడా లేదు. నాకు దొరకలా, నాకు యేసులో దొరికింది.
నాకు యేసులో దొరికింది.
పూర్తిగా ఖాళీ అయిపోయిన మా బ్రతుకులు మళ్ళా క్రొత్తగా చిగురు పెట్టి ఒక మహావృక్షం అయ్యేటట్టు ఆయన చేశాడు.
పూర్తిగా ఖాళీ అయిపోయిన మా బ్రతుకులు మళ్ళా క్రొత్తగా చిగురు పెట్టి ఒక మహావృక్షం అయ్యేటట్టు ఆయన చేశాడు.
చప్పట్లు కొట్టకపోయినా నాకేం సమస్య లేదు, కానీ నా మ్యాటర్ చెప్పే మాట మాత్రం తీసుకోండి. చెప్పండి, ఏం చేయమంటారు? ఏం చేయమంటారు? ఆయన మీతో చెప్పున్నది ఇప్పుడు ఏం చెప్పాను నేను? దేవుని వాక్యంలో నుంచి ఆయన్ని ఆహ్వానించిన వారికి ఎంత ఆనందం అంటే వాళ్ళు కోల్పోయిందంతా మళ్ళీ తిరిగి పొందారు. ఒకటి. రెండోది, బాబు నీ దోణిలో కొంచెం స్థలం ఇస్తావా? నీ దోణిలో కొంచెం స్థలం ఇస్తావా? అది ఖాళీ దోణే. ఇందాక ఖాళీ బాణలో, ఇప్పుడు ఖాళీ దోణిని అడుగుతున్నాడు. వాళ్ళంతా రాత్రి ఆ నడి సముద్రంలోకి పోయి వేటాడి వేటాడి ఒక్క చేప అంటే ఒక్క చేప కూడా పడక విసుగుతో ఉన్నారాళ్ళు. తిరిగి తిరిగి వేటాడి వేటాడి నిద్రలు కాసి వాళ్ళ ముఖాలన్నీ నీరు గారిపోయి ఉన్నాయి. ఆ వలలకు పట్టిన నాసు పీస్ అంతా క్లీన్ చేసుకుంటా ఉన్నారు, వలలు శుభ్రపరుచుకుంటున్నారు. ప్రభు వెళ్ళాడు. జనులు కిక్కిరిసి ఆయన మీద పడుతుంటే సముద్రపు ఒడ్డున జనం విస్తారంగా ఉన్నారు. ఆయన మాట్లాడుతుంటే, ఆయన మీద పడుతుంటే ఆయన చూశాడు రెండు ఖాళీ దోణెల్ని. వాటిలో ఒక దోణి దగ్గరికి వెళ్ళాడు. అది సీమోను దోనె. రండి, ఎక్కండి నా దోణిలోనికి ఆహ్వానించాడు. వారు పెళ్లికి ఆహ్వానిస్తే ఇతను తన పడవలోనికి ఆహ్వానించాడు. యేసు ప్రభు ఆ దోణి ఎక్కాడు, వాళ్ళకు బోధించాడు, వాళ్ళకు ఆత్మీయ ఆహారం పెట్టి అలా తృప్తిని చూసి కాకుండా అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మరి యేసుప్రభు ఈ దోణి ఎక్కాడుగా, చూశాడు దోణి ఖాళీగా ఉంది, ఒక చేప కూడా లేదు. నన్ను ఆహ్వానించాడే, నాకు తన దోణిలో అంత స్థలం ఇచ్చాడే. సరే అయ్యా, దోణెను కొంచెం లోతునకు నడిపించి వల వేయమన్నాడు. అప్పుడు పేతురు అన్నాడు, ప్రభువా, దోణెను చిన్నంగా కదిలిస్తూనే, లోపలికి నీళ్ళలో కదిలిస్తూనే అన్నాడు, ప్రభువా, మేము రాత్రంతయు ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వల వేతునని పేతురు తన వలను విసిరినప్పుడు విస్తారమైనటువంటి చేపలతో ఆ వల నిండిపోయినట్టు దేవుని వాక్యంలో రాసుంది. లూకా సువార్త 5లో, లూకా సువార్త 5లో రాసుంది. ఖాళీ దోనెక్కాడు, ఆ ఖాళీ దోనిలోనికి ఆహ్వానించాడు సీమోను పేతురు. ప్రభు ఎక్కాడు ఒక దోణిలోనికి, ప్రభు నింపాడు రెండు దోణెల్ని. ఎక్కింది ఒక దోనె, వాడుకుంది ఒక దోనె, నింపింది రెండు దోనెలు. అక్కడ ఉంది చూడండి, రెండు దోనెలు మునుగునట్లుగా వారు ఆ చేపలను నింపిరి. చదువు లూకా సువార్త 5వ అధ్యాయము చదువు.
6వ వచనం. వారలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి 2 దోణిలు మునుగునట్లు నింపిరి.
అద్దుగో ఖాళీ దోనె, ఖాళీ దోనె, లేమిగల దోనె, దరిద్రతతో నిండిన దోనె, కష్టపడతారు కానీ ప్రయోజనం లేని దోనె, ఖాళీ వలలతో తిరిగి వచ్చిన దోనె, చెత్త చెదారంతో నాచు పీచుతో నిండిపోయిన దోనె. యేసు ప్రభు ఎక్కాడు, యేసు ప్రభు అందులోకి ఆహ్వానించబడ్డాడు. ఆ దోనెను యేసు ప్రభు రెండంతలుగా నింపాడు. నేను చెప్తున్నాను, యేసు ప్రభువుకి మనం ఆహ్వానం తెలిపి మనం కుటుంబము అనే దోణిలోనికి, మన బ్రతుకు అనే దోణిలోనికి ఆయన్ని కానీ ఆహ్వానించినట్లయితే, ఆయన మన బ్రతుకు దోణిలోనికి వచ్చినట్లయితే రెండంతలుగా మేలు.
అక్కడేమో ఖాళీ బాణలు, ఇక్కడేమో ఖాళీ దోనె, ఖాళీ దోనెలు. ఇప్పుడు అక్కడేమో అక్కడ బాణలు నింపబడ్డాయి, ఇక్కడ విస్తారమైన చేపలు నింపబడ్డాయి. కారణం ఏంటంటే ఈ రెండు ప్రదేశాల్లోకి యేసు ఆహ్వానించబడ్డాడు, యేసు పిలవబడ్డాడు, యేసు రప్పించబడ్డాడు అక్కడికి. నేను అందుకే ప్రేమతో చెప్తున్నాను, కుటుంబము అనే దోణిలోనికి ఆహ్వానించాలి యేసు ప్రభుని. మన ప్రతి కార్యములోనికి ప్రభువుని ఆహ్వానించాలి. మన జీవితాల్లోనికి, మన కార్యాల్లోనికి, మన ప్రయత్నాల్లోనికి, మన పరిస్థితుల్లోనికి ఆయన్ని ఇన్వైట్ చేయాలి, ఆయన ఇన్వైట్ చేయాలి, ఆయనను వాటి ముందుకు తీసుకెళ్ళాలి, ఆ పరిస్థితుల ముందుకి. సహజంగా మనం చేసేది ఏంటంటే మనం వెళ్తుంటాం వాటి ముందుకి. కాదు కాదు, ప్రభువుని ఆహ్వానించాలి. అందుకే ఏమన్నాడో తెలుసా? శ్రమ సంభవించిన ప్రార్థన చేయమన్నాడు. అంటే ఏంటో తెలుసా? ఆయన ఆహ్వానించమన్నాడు. సమస్యలు ఇరుక్కున్నావా? శ్రమలు ఇరుక్కున్నావా? శోధనలు ఇరుక్కున్నావా? Don't worry, ఆయన ఆహ్వానించు, ప్రార్థన చేసి ఆయన ఆహ్వానించు. ఆయన వచ్చాడంటే సమృద్ధితో నింపబడటమే కాదు, సమస్యల పరిష్కారం కూడా జరిగింది. దేవునికి స్తోత్రం. యాయీరు తన ఇంటికి ఆహ్వానించాడు ప్రభుని. ఎందుకో తెలుసా? కూతురు మంచంలో పడుంది. కూతురు మంచంలో పడుంది. 12 ఏళ్ల వయసు కలిగిన కూతురు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. యేసు ప్రభు వారు ఆ యాయిరు దీన మొర విని అతని ఇంటికి బయలుదేరాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయన పని వాళ్ళు ఎదురొచ్చారు. బోధకునిక శ్రమ పెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయిందన్నారు. బోధకునిక శ్రమ పెట్టవద్దు, నీ కూతురి లేదు, అయిపోయిందన్నారు. అంటే ఆ శరీరాన్ని ఖాళీ చేసి ఆ జీవాత్మ వెళ్ళిపోయింది. అక్కడ ఖాళీ శరీరం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ ఏం శరీరం ఉంది? ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టుగా ఆ పాప, 12 ఏళ్ల పాప తన శరీరాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయింది. పెద్దగా ఏడ్చాడు యాయిరు ఈ మాట విని. వెంటనే యేసు ప్రభు ఆయన వైపు తిరిగి, భయపడకో, నమ్మిక మాత్రం ఉంచు, ఆమెకేం కాదన్నాడు. భయపడకో, నమ్మిక మాత్రం ఉంచు అని యేసు ప్రభు అంటే పని వాళ్ళ మాట పట్టించుకోకుండా యాయిరు యేసు ప్రభుని ఇంటికి ఆహ్వానించాడు. ఇంటికి ఆహ్వానిస్తే ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ ఇంట్లోనికి ఆయన వెళ్ళేటప్పటికి అందరూ కూర్చొని ఫ్లూట్లు వాయించుకుంటా మ్యూజిక్లు వేసుకుంటూ ఏడుతున్నారు. మామూలుగా ఏడుపు రాకపోతే ఫీల్ కోసం మ్యూజిక్లు వేసుకొని ఏడుతుంటారు, సాడ్ మ్యూజిక్లు. నా చిన్నప్పుడు ఎవరన్నా రాజకీయ నాయకులు పోతే రేడియోలో మ్యూజిక్ వచ్చేది, అని సాడ్ మ్యూజిక్ వచ్చేది. నా చిన్నప్పుడు రేడియోలో ఎవరన్నా పెద్ద పెద్ద వాళ్ళు, దేశ నాయకులు అట్టంటి వాళ్ళు పోయినప్పుడు ఈ మ్యూజిక్, ఇక అదే మ్యూజిక్ వస్తూ ఉంటుంది, సాడ్ మ్యూజిక్. వార్తలు చెప్పేవాడు కూడా ఏడు ముఖంతోనే చెబుతుంటాడు. అట్లాగే ఎవరన్నా చచ్చిపోతే సాడ్ మ్యూజిక్లు వేసుకొని ఏడుస్తారనమాట అప్పటి రోజుల్లో యూదులు. పిల్లన్న గ్రోవులు వాయించుకుంటా యేసు ప్రభు పోయి ఈ ఏడుపు కొట్టు మోకాల్ని మ్యూజిక్లు వేసుకొని ఏడిచే వాళ్ళని వీళ్ళందరినీ ఖాళీ చేయించాడు. ముందు మీరు బయటికి పండిరా, బయటికి పండి, మొత్తం బయటికి పండి. ఆ చిన్నది నిద్రించుచున్నదే కానీ ఆమె చనిపోలేదు అంటే వారు ఆయన్ని అపహాస్యము చేసిరి అనుంది. ఆయన్ని ఎగతాళి చేశారంట. మొత్తం ఎగతాళి చేసే వాళ్ళని, అపహాసకుల్ని, మ్యూజిక్లు వేసుకొని ఏడుచుకునే వాళ్ళని, ఏడుపు కొట్టు మొఖాల వాళ్ళని బయటికి పంపించాడు. కొంతమంది మొఖాలు అంతే, ఎప్పుడన్నా చూడ ఏడుతూనే ఉంటారు. నోరు తెరిస్తే శాపాలు, నోరు తెరిస్తే ఏడుపులు, నోరు తెరిస్తే దరిద్రపు మాటలు, దరిద్రం దరిద్రం దరిద్రమే పలుకుతుంటారు. ఇట్లాంటి శాల్తీలు కొన్ని శాల్తీలు ఉన్నాయి. వాళ్ళని చూస్తే భయం నాకు, వాళ్ళని మాట్లాడి నేను, ఎందుకంటే వాళ్ళు మాట్లాడారంటే మనకు నరాల వీక్నెస్ వచ్చింది. నోరు తెరిస్తే చాలు ఎప్పుడు ఇక ఏడుపు కొట్టు వ్యవహారాలే. కళ ఉండదు, కాంతి ఉండదు, సంతోషం ఉండదు, పాడు. నేను చెబుతున్నా, అన్నీ నెగిటివ్గా ఎందుకు అనుకోవాలి? దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ నెగిటివ్ పరిస్థితులు కూడా పాజిటివ్గా మారిపోతాయి అని నువ్వు ఎందుకు అనుకోవు? పోనీ పద్దాకల నెగిటివ్ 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 అనుకోని నువ్వేమన్నా నువ్వు సాధించేది ఏమన్నా ఉందా? ఇంకా అది ఎక్కువ అవుతుంటుంది కానీ నీకు తగ్గదుగా, తక్కువ కాదు కదా. నువ్వు అది ఎందుకు మాట్లాడతావు? శుభం పలుకు, దీవెన పలుకు, ఆశీర్వచనం పలుకు, దేవుణ్ణి బట్టి మంచి పలుకు, మేలు కలిగిద్దని పలుకు, శుభం కలిగిద్దని పలుకు, దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనకు జయం కలిగిద్దని పలుకు, భయం అక్కర్లేదని పలుకు, మన పరిస్థితులు మారతాయని పలుకు.
పలుకు, భయం అక్కర్లేదని పలుకు, మన పరిస్థితులు మారతాయని పలుకు.
దేవుడు మన ఇంట్లో ఉన్నాడు, దేవుడు మనతో కూడా ఉన్నాడు, ఆయన మనల్ని పట్టుకున్నాడు, మనం బాగుపడతామని పలుకు, మన పరిస్థితులు మారతాయని పలుకు, ఆరోగ్యాలు కుదుట పడతాయని పలుకు, రోగం తగ్గిపోయిద్దని పలుకు, సావు పడకలో ఉన్నవాడిని కూడా దేవుడు నిన్ను బతికిస్తాడని పలుకు, శుభం పలుకు. పలకరట్ట కొంతమంది ఎప్పుడన్నా చూడు నోటి నిండా దరిద్రపు మాటలు, దరిద్రపు మాటలు, ఓడిపోయిన మాటలు, నీరు గారిపోయిన మాటలు, దిగజారిపోయిన మాటలు, నరాల వీక్నెస్ తెప్పించే మాటలు, ఇట్లాంటి మాటలే కొంతమందికి.
మాటలు దరిద్రపు మాటలు, ఓడిపోయిన మాట.
అట్లాంటి వాళ్ళు నా పక్కన పెట్టుకోనమ్మా, నేను నిద్ర కూడా పెట్టుకోను, నిద్రలో కూడా పెట్టుకోను. నా దరిదాపుల్లో ఉన్నా కూడా వాళ్ళ దండం పెట్టి పంపిస్తే అర్జెంట్ వాళ్ళు పంపించండి అని.
నాకు అస్సలు ఇష్టం ఉండదు ఈ ఓడిపోయిన మాటలు, భయపెట్టే మాటలు. అయిపోయింది అయిపోయింది మొత్తం అయిపోయింది, సర్వనాశనం అంతా అయిపోయి, ఇట్లాంటి మాటలు పలికే దరిద్రుల దగ్గర పెట్టుకుని నేను బాగా ఎడంగా ఉంటా. ఎందుకంటే నేను విశ్వాసముతో బతికేవాడిని. నా దేవుని మీద విశ్వాసం ఉంచుకున్నవాడిని నేను.
నా దేవుని మీద విశ్వాసం ఉంచుకున్నోడిని నేను.
నా దేవుని మీద ఆనుకున్నవాడిని నేను.
దేవుని మీద ఆనుకున్నోడిని నేను.
నా దేవుడు సజీవుడు, బలవంతుడు.
నా దేవుడు సజీవుడు, బలవంతుడు.
అంత బలవంతుణ్ణి, అంత రోషగాణ్ణి, అంత శక్తివంతుణ్ణి, అంత జ్ఞానవంతుణ్ణి, పరాక్రమశాలిని, సృష్టికర్తను కలిగి ఉండి నేను దిగజారిపోయే మాటలు మాట్లాడటం ఏంది?
అంత బలవంతుణ్ణి, అంత రోషగాణ్ణి, అంత శక్తివంతుణ్ణి, అంత జ్ఞానవంతుణ్ణి, పరాక్రమశాలిని, సృష్టికర్తను కలిగి ఉండి నేను దిగజారిపోయే మాటలు మాట్లాడటం ఏంది?
నా దగ్గర ఉన్నాడు అట్లాంటి మాటలు మాట్లాడటం ఏంది? మాట్లాడితే ఊరుకోను. కొంతమంది ఉంటారు చీటికి మాట చిన్నదాన్ని పెద్దానికి వాళ్ళు దడుచుకుంటారు, గందరగోళం అయిపోతారు, నా దగ్గరికి తెస్తుంటారు. అవి వినను వినను, నరాలు వీక్నెస్ తెప్పించే మాటలు వినను. అంత అయిపోయినా సరే, మొత్తం కొలాప్స్ అయిపోయిందన్నా సరే నేనేమంటాను తెలుసా? కొలాప్స్ అయిపోయింది అట్లయితే 4 గంటలుగా తిరిగి లేవబోతుంది చూడంటాను. అంత అయిపోయిందా అట్లయితే 4 గంటలుగా తిరిగి దేవుని కార్యం జరగబోతుంది చూడంటాను. నా దేవుణ్ణి బట్టి, నన్ను బట్టిగా నా దేవుణ్ణి బట్టి. చేయడా? చేస్తాడు, చేశాడు, చేస్తున్నాడు, చెయ్యబోతున్నాడు. ఏది పలకాలి ఎప్పుడు? శుభం పలకాల, విజయం పలకాల, దీవెన పలకాల, మేలు పలకాల, స్వస్థత పలకాల, ఆదరణ పలకాలి. కదిలిత్తే చాలు, ఇంకెక్కడలేయా, ఇంకెక్కడలే, అయిపోయిందిలే, ఇంకంత అయిపోయింది, ఇంక లేదు, ఏం లేదు. ప్రార్థన కూడా చేయబుద్ది కదా ఇట్లాంటి వాళ్ళకి. ప్రార్థన కూడా, ఎందుకంటే వాళ్ళకి చేసినా వర్కౌట్ కాదు. చెయ్యనుగా, మనసారా ప్రార్థన చేయనుగా. కొంతమంది అట్లుండరు. సమస్తము ఈటుపోయినా సరే ఏం పర్లేదన్న నా దేవుడు ఉన్నాడు అనుకుంటే ఆనందంగా వస్తారు చూడు. వీరి విశ్వాసం చొప్పున వీళ్ళకి జై ప్రభు అంటాను. పంటంతా పోయిందిరా అనుకున్న దానిలోనే నీకు కావాల్సినంత వచ్చేటట్టు చేస్తాడు ఆయన. అబ్బా తెగులు సోకిందిరా, పంట పోయిందిరా అనుకున్న దానిలో నుంచే నీ ఖర్చులు పోను, ఇంకా నీకు లాభం తెలియటట్టు చేస్తాడని చెయ్యకపోతే అప్పుడు అడుగు చేస్తాడు ఆయన. ఆయన్ని బట్టి ధైర్యము, ఆయన్ని బట్టి ధైర్యం. అందులోనే నీకు వచ్చేటట్టు చేస్తాడు, అందులోనే నీకు తేలొచ్చేటట్టు చేస్తాడు. మరి నడి సముద్రంలో దొరకని చేపలు ధరణి ఎట్ట దొరికినాయి? నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక్క మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక్క మాట పలికిన చాలు. అయ్యా ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు.
విన్నపాలు విను దైవమా, నా కన్నీరు గాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము యేసయ్యా. విన్నపాలు విను దైవమా. చెప్పండి, ఏం పలుకుతారు? ఆయన మీతో చెప్పున్నది ఏం చెప్పాడు? విజయం పలకమన్నాడు, మేలు పలకమన్నాడు, కీడు పలకమనలా. కీడులో ఉన్నా కాడ, కీడులో ఉన్నా కాడ ఇది నాకు మేలే అని పలుకు, మేలుగానే మారిద్ది. అది మారిద్ది అంతే యేసునామంలో. ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయో. ఈ దరిద్ర అపహాసకుల గుంపు ఉందే, ఈ ఏడుపు కొట్టు మోహాల గుంపు, ఈ దరిద్రులందరినీ బయటికి పంపించమన్నాడు. ఆ ఇంటి నుంచి మొత్తం అర్జెంటుగా వీళ్ళందరినీ బయటికి పంపించు. వీళ్ళు మామూలు ఏడుపులోళ్ళు కాదు, వీళ్ళు మ్యూజిక్లు వేసుకుని ఏడిసే రకాలు వీళ్ళు. వీళ్ళు ఏడుపులో ఎంజాయ్ చేసే రకాలు వీళ్ళు. మళ్ళీ ఫ్లూట్లు వాయించుకుంటూ ఏడిసేవాళ్ళు వీళ్ళు. ఫ్లూట్ ఎందుకు అనుకున్నావు? ఏడిసేవాడు ఇంకొంచెం ఎంకరేజ్ చేయటానికి. మామూలుగా అని ఏడిసేవాడు వీళ్ళు ఫ్లూట్ అని ఏడవటానికి అన్నమాట. ఏడుపుల్ని ఎంకరేజ్ చేసే దరిద్ర వ్యవహారం ఇదంతా. కావాలంటే చూడండి, అక్కడ ఉంది పిల్లన గ్రోవులు వాయించు. శవం దగ్గర పిల్లన గ్రోవు ఏంటి అంటే, పిల్లన గ్రోవిలో దుఃఖస్వరం వినిపిస్తే, సాడ్ మ్యూజిక్ వేస్తే ఏడుపు రానోడు కూడా వచ్చింది. ఇక అక్కడ రాగానే ఇక ఆ మ్యూజిక్, ఆ ఫ్లూట్ బిట్ తగలంగానే ఇక ఏడుస్తాడు ఈడు ఆటోమేటిక్. పంపించేయాల వాళ్ళందరినీ. మనలో కూడా ఉంటారు ఇట్లాంటి శోధకులు, మనలో కూడా ఉంటారు ఏడుపు కొట్టు మొహం వాళ్ళు, మనలో కూడా ఉంటారు. పంపించాలి, పో బయటికి పోవాలి. ఆయనలో సంతోషం ఉంది, ఆయనలో ఆనందం ఉంది. సంతోషించుడి, ఎల్లప్పుడూ సంతోషించుడి, ఎడతెగక ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుదును. ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి, ఏం టెన్షన్ పడద్దు, ప్రార్థన చేయి, దారి ఆయనే చూపిస్తాడు. నీకు దారులన్నీ మూసుకుపోయి ఉండొచ్చు, కానీ ఆయనకి ఇంకా 100 దారులు ఉన్నాయి, నీకెందుకు?
యాయిరు ఏసై చెప్పిన మాట విన్నాడు. పోండి మొత్తం బయటికి పోండి పోండి అన్నాడు. నీకేం పిచ్చి పట్టిందా యాయిరు, నువ్వు ఆయన మాట నమ్ముతావేంటి? నిజంగానే పోయింది నీ కూతురు, పోయిందో పోలేదో తర్వాత తేల్చుకుంటా, ముందు మీరు పోండి. గుర్తుపెట్టుకో, మమ్మల్ని అవమానపరుస్తున్నావు నువ్వు. నీ ఇంట్లో ఇది జరిగిందని మేము ఓదార్చడానికి వచ్చాం, ఫ్లూట్లు తీసుకొని మరి మ్యూజిక్ లేసి మరి, నువ్వేమనుకుంటున్నావు నీ ఇష్టం, మొహమాట లేకుండా పోండి బయటికి పోండి అంటున్నావు. జాగ్రత్త, ఇంకోసారి పోతే రాం, మేము బావద్దు, మీరు వచ్చి ఏడవద్దు, పోండి దరిద్రులారు పోండి. మొత్తాన్ని బయటికి నెట్టాడు.
నెట్టాడు.
ముగ్గురునే ముగ్గురు నుంచాడు.
ముగ్గురునే ముగ్గురు నుంచాడు.
12 మంది శిష్యుల్ని ఎందుకు ఉంచలేదు? అది డౌటే నాకు.
12 మంది శిష్యులు ఎందుకు ఉంచలేదు?
ఆ 9 మంది కూడా కొంచెం అనుమానపడలేము.
అదే డౌటే నాకు. ఆ 9 మంది కూడా కొంచెం అనుమానపడలేము.
పేతురు, యోహాను, యాకోబు ఈ ముగ్గురినే లోపలుంచి, ఆ భార్యాభర్త యాయిరు ఆయన భార్య నుంచి యేసు ప్రభు, వీళ్ళు ముగ్గురు, వాళ్ళు ఇద్దరు ఐదుగురు, ఆయన ఆ పాప ఏడుగురు మొత్తం ఆ ఇంట్లో ఉంది. ఈ ఏడుపు కొట్టోళ్ళందరూ వెళ్ళిపోయారు బయటికి. ముందు ఇల్లు ఖాళీ చేపించాడండి. అక్కడ పోగానే ఏమన్నాడో తెలుసా?
చేపించాడండి. అక్కడ పోగానే ఏమన్నాడో తెలుసా?
స్థలమీయుడి అన్నాడు.
స్థలమీయుడి అన్నాడు.
అంటే స్థలము కూడా లేనంతగా నిండిపోయారు ఇంటి నిండా అపహాసకులు, ఏడుపు కొట్టోళ్ళు. ఆయన పోయి అడగాల్సి వచ్చింది, స్థలమీయుడి, కాస్త ఖాళీ ఏంట్రా బాబు. ఖాళీ లేదు ప్రభా, మా బతుకంతా ఏడుపుతో నిండిపోయింది ప్రభా. ఏడిసి ఏడిసి చివరికి ఏడుపులోనే ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాం ప్రభా. మొత్తాన్ని బయటికి పంపించి ఇల్లు ఖాళీ చేశాడు. ఆ ఇంట్లో మృత స్థితిలో ఉన్న పాప, మిగిలిన వారు ఆరుగురు. పోయి చిన్నదాని దగ్గరికి వెళ్ళి
పోయి చిన్నదాని దగ్గరికి వెళ్ళి
తల్లి తాకుమి అన్నాడు.
తల్లి తాకుమి అన్నాడు.
అంటే ఆ మాటకు అర్థం, చిన్నదానా నిన్ను లెమ్మనుచున్నాను అన్నాడు. ఖాళీ చేసి వెళ్ళిపోయిన ఆ చిన్నదాని జీవాత్మ తిరిగి దాని ఇంట ప్రవేశించిందంటే దాని ఆ పాప 12 ఏళ్ల పసిపాప ఆ శరీరంలోనికి ఆ పాప వచ్చేసింది.
దాని ఇంట ప్రవేశించిందంటే దాని.